హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం డ్యూటీకి వచ్చేసరికి మన విలేజ్ నుంచి బొట్లపాలెం పోయా అనమాట. బొట్లపాలెం నుంచి లక్కవరం వెళ్ళాను. లక్కవరం వెళ్ళి లక్కవరం మొత్తం ఫీల్డ్ చూసుకుని రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే నేను మధ్యలో చూద్దాం ఒకసారి వీడియో చూద్దాం, జర్నీ వీడియో అని చెప్పి నేనైతే ఈరోజు తీశాను. ఇది బొట్లపాలెం దాటిన తర్వాత లక్కవరానికి వెళ్ళే రోడ్డు ఫ్రెండ్స్. ఇది ఈ రోడ్లో అయితే నేను ఒకసారి వీడియో తీద్దామని చెప్పి ట్రై చేశాను. ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ రోడ్డు. రోడ్డు మట్టి రోడ్డు వెళ్ళాను. ఇది అయితే మెయిన్ రోడ్డు కాదు, ఇది ఇంకొక రోడ్డు అనమాట. మెయిన్ రోడ్డు వేరే ఉండే. నేనైతే ఈ రోడ్లో రావడం జరిగింది ఫ్రెండ్స్ లక్కవరానికి. లక్కవరం అయితే ఫీల్డ్ అయితే బాగుంది ఫ్రెండ్స్. మొత్తం పత్తి నాటారు, పత్తి అయితే మొత్తం వేశారు. అయితే ఈ రోడ్డు కాదు, ఇది ఊర్లోకి వెళ్ళే రోడ్డు. ఇక్కడ జామాయిలు బత్తాయిలు తోటలు ఉన్నాయి సైడ్న. ఈ తోటలలో అయితే ప్రెసెంట్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి నిమ్మకాయ తోటలు అయితే లోపలికి వెళ్తే ఇంకా బత్తాయి ఉంది, మొక్కజొన్న వేశారు, రకరకాల పంటలు వేశారు ఫ్రెండ్స్ ఈ రోడ్లో అయితే. ఈ రోడ్లో కొంచెం ముందుకెళ్ళే కొద్దీ పత్తి కూడా నాటారు. పత్తి కూడా బాగుంది. ఇప్పుడే నాటి ఇరవై రోజులు మొత్తం పైరు కూడా. ఈ విధంగా అయితే లక్కవరం ఫీల్డ్కి అయితే నేను ఈరోజు వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. నేను ఇక నుంచి డైలీ ఇలా ఏ ఏరియాకి వెళ్తున్నాను, ఎలాంటి ఫీల్డ్కి వెళ్తున్నాను అని చెప్పి వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఎవరికైనా నచ్చితే మటుకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంది రోడ్డు అంతా కూడా బాగుంది ఫ్రెండ్స్. నేను ఇక నుంచి రైతులతో మాట్లాడేది, రైతులని కలిసేది, ఎలాంటి మాట్లాడతాను, ఎలాంటి రైతులతో మాట్లాడతాను ఏంటనేది కూడా మీకు వీడియో చేస్తూ పెడతాను. ఈ ఈ విధంగా వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో దారి మార్గంలో వెళ్తూ ఉంటే గొర్రెలు వచ్చినాయి. గొర్రెలు అయితే ఈ విధంగా వచ్చినాయి. ఆగాలి కదా, గొర్రెలు వచ్చినప్పుడు ఆగకపోతే చాలా ఇబ్బంది. ఏమాత్రం గొర్రెకి ఇబ్బంది అయినా పదివేలు పదిహేను వేలు కట్టమంటాడు రైతు. కాబట్టి ఆగి నిదానంగా అయితే వెళ్ళడం జరిగింది. ఎవరికైనా కానీ గొర్రెలు ఉంటే మటుకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, గొర్రెలు పెంచుకునే రైతులు ఎవరైనా ఉంటే. ఇదిగో ఈ విధంగా అయితే లక్కవరం విలేజ్లోకి అయితే మనం ఎంటర్ అయ్యాము. ఇదే ఫ్రెండ్స్ లక్కవరానికి. ఇదైతే మెయిన్ రోడ్ కాదు, ఇంకో సైడ్ ఉండే మెయిన్ రోడ్. ఇదైతే ఈ వేరే రోడ్ అనమాట. లక్కవరం ఊర్లో దాటిన తర్వాత ఊరు నుంచి ఫీల్డ్కి వెళ్ళే రోడ్ అయితే ఇది ఫ్రెండ్స్ మెయిన్గా అనమాట. ఈ రోడ్లో అయితే బొద్దుగూరుపాడు కూడా వెళ్ళొచ్చు. ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. కొత్తగా రోడ్డు గ్రావెల్ పోసారు, మట్టి సన్న కంకర. ఈ రోడ్డు మొత్తం మొత్తం బారుకు కూడా పత్తి నాటారు ఫ్రెండ్స్. పత్తి అయితే బాగుంది. పత్తి విపరీతంగా మొత్తం దగ్గర దగ్గర లక్కవరం విలేజ్లో వెయ్యి ఎకరాలు నాటారు. గడ్డి అయితే ఆ విధంగా తీసుకొచ్చి బర్రెలు అయితే మేపుకుంటా ఉంటారు ఫ్రెండ్స్. ఆ విలేజ్లో రైతులు అయితే బండ్ల మీద తీసుకొస్తా ఉంటారు అది ఆ విధంగా. Thank you friends, support చేయండి.